సుప్రీంకోర్టు కొలీజియం దేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించి హైకోర్టు జడ్జీలను 21 మందిని బదిలీ చేసుకుంటూ సిఫారసు చేసింది. అందులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సంబంధించి కూడా ఒక కీలకమైన పరిణామం. 2020 నుండి 23 వరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జడ్జిగా పనిచేసినటువంటి జస్టిస్ బట్టు దేవానంద్ గారిని 2023లో మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మద్రాస్ హైకోర్టు నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి బట్టు దేవానంద్ గారిని బదిలీ చేసుకుంటూ సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఈ నిర్ణయం కేంద్ర న్యాయశాఖ నుంచి నెక్స్ట్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆమోదపడడం, ఇదంతా బై డిఫాల్ట్గానే జరిగే ప్రక్రియ. సో ఇక మద్రాస్ హైకోర్టు నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి బట్టు దేవానంద్ గారు వచ్చేయబోతున్నారు. 2028 వరకు ఆయన హైకోర్టు జడ్జిగా కొనసాగనున్నారు. కృష్ణా జిల్లా గుడివాడ తన స్వస్థలం. ఈ జడ్జి గారు కాసింత ఎక్కువనే వార్తల్లో ఉండేవాళ్ళు. ఒకటి తాను ఇచ్చిన తీర్పుల ద్వారా and out of the box ఆయన చేసిన వ్యాఖ్యల వల్ల కూడా. యాక్చువల్గా ఆ సారికి ఇద్దరు కుమార్తెలు ఉంటారు. అయితే ఆ కుమార్తెలు వాళ్ళు ఢిల్లీలో చదువుకుంటూ ఉంటే మీ రాష్ట్రం రాజధాని కూడా లేదు, మీకు రాజధాని రాలే రాష్ట్రం అయిపోయింది మీది అని పక్క రాష్ట్రాల వాళ్ళు ర్యాగింగ్ చేస్తూ ఉన్నారు అని అమరావతి మీద ఓపెన్గానే ప్రేమను వ్యక్తపరుచుకుంటూ ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి రాజధాని లేకుండా పాలకులు చేస్తూ ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఓపెన్ డయాస్ మీదనే డైరెక్ట్గానే కమెంట్ చేసినటువంటి జడ్జి గారు. అండ్ తానిచ్చిన తీర్పులు కూడా చాలా కాలం పాటు వరుసగా వార్తల్లో ఉంటూ వచ్చాయి. ఈ క్రమంలో తాను మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు అయితే వచ్చారు. సరే, ఇప్పుడు ర్యాగింగ్ చేసే అవకాశం ఉండదు, ఎందుకంటే ఇప్పుడు అమరావతి ప్రపంచ బ్యాంకుల నుంచి విదేశాల నుంచి వేల కోట్ల అప్పులు తీసుకొని వచ్చేసి అమరావతిని ప్రపంచంలో 5వ నగరంగా కట్టబోతూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఒకవేళ సార్కైనా లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులకైనా వాళ్ళ కుమార్తెలకు ఎవరికైనా కానీ ఇంకా నెక్స్ట్ ఇలా విధంగా ర్యాగింగ్ చేసే అవకాశం అయితే ఉండదు. ఎనీహౌ, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చిన తర్వాత ఈ జడ్జి గారు సీనియారిటీలో 4th ప్లేస్లో ఉండబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో 4th place తనది సీనియారిటీలో. సో అత్యంత కీలకమైన కేసులు బహుశా తనకు అప్పచెప్పబోతూ ఉన్నారు. చూడాలి.